ఈ ఇంగ్లాండ్ వాళ్ళకి ఏమైంది? మైండ్ ఏమన్నా ఇదైందా, లేకపోతే ఫ్రస్ట్రేషన్ లెవెల్ పీక్స్కి వెళ్ళిందా? మాంచెస్టర్లో చూసాము, ప్లేయర్స్ ఫ్రస్ట్రేట్ అవ్వడం చూసాము, అదంతా చూసాము. ఇప్పుడు ఏమైందంటే అది మాంచెస్టర్ నుంచి ఓవల్కి షిఫ్ట్ అయిపోయింది. ఐదో టెస్ట్ మ్యాచ్ జరగబోయే ఓవల్కి షిఫ్ట్ అయిపోయింది. ఏం జరిగింది అంటే కోచ్ గౌతమ్ గంభీర్ని అక్కడున్న PITCH CURATOR వాళ్ళిద్దరి మధ్య ఒక హీటెడ్ కన్వర్జేషన్ అయితే జరిగింది. కన్వర్జేషన్ అనడం కంటే కూడా ఒక ఆర్గ్యుమెంట్ లాగా అది ఒక ఒక భారీ విస్ఫోటనమే జరిగిందని చెప్పొచ్చు. ఇంకా మనం తెలుగులో గట్టిగా చెప్పాలనుకుంటే ఏం జరిగిందంటే యాక్చువల్గా coach Gautam Gambhir and supporting staff అక్కడ పిచ్ని చూడడానికి వెళ్ళారంట. పిచ్ని చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న PITCH CURATOR, ఏయ్ మీరు వెళ్ళిపోండి, ఒక రెండున్నర మీటర్లు పక్కకుండండి, పక్కకుండి చూడండి అన్నాడంట. ఆ సపోర్టింగ్ స్టాఫ్ ఎవరైతే ఆ ఐస్ బాక్సెస్ పట్టుకొని వస్తున్నారంట, ఇండియన్ సపోర్టింగ్ స్టాఫ్, అక్కడ coach Gautam Gambhir and batting coach Sitanshu Kotak ఉన్నారు. సో వీళ్ళు ఉన్నప్పుడు సపోర్టింగ్ స్టాఫ్ కూడా అక్కడికి వస్తున్నారు. వస్తున్నప్పుడు మరి అతను ఆ PITCH CURATOR లీ ఫోర్టిస్, ఆయనకి కొంచెం ఆల్రెడీ ఆయన మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయంట. మరి మనోడు వీళ్ళని చూడగానే ఎల్లు ఆ రెండున్నర మీటర్లు అవతలకుండు, ఈ పిచ్ దగ్గరికి రావద్దు అది ఇదని కొంచెం ఆడ్గా హార్ష్గా చెప్పేసరికి గౌతమ్ గంభీర్కి ఎక్కడో కాలింది. మనోడు ముందే ఫైర్ బ్రాండ్, అందరికీ తెలుసు కదా. ఇక అతను ఆ జీజీలోని ఓజీ గీజీ అన్నీ బయటకు వచ్చేసాయి. అసలు నువ్వెవరు చెప్పడానికి, నువ్వెంత, నీ లెవెల్ ఎంత, నీకంత స్టేటస్ ఉందా, నువ్వు జస్ట్ గ్రౌండ్స్ మెన్వి, గ్రౌండ్స్ మెన్లా ఉండు, అంతేగాని ఎక్స్ట్రాలు చెయ్యకు అని గట్టిగానే ఇచ్చేసాడంట మనోడు. మరి ఆ విషయము సితాన్షు కోటక్ తర్వాత మీడియాకు కూడా వివరించాడు. అసలు ఏమనుకుంటున్నాడు ఆ పిచ్ క్యూరేటరు, మేమేదో అక్కడికి వెళ్ళి చూస్తున్నాము, ఆ పిచ్ని పరిశీలిస్తున్నాము, అది కూడా కొంచెం దూరంగా ఉండే చూస్తున్నాము, వాడు ఏదో అరిచి వెళ్ళండి రెండున్నర మీటర్ అవతలకుండండి ఇది అంటున్నాడు. సితాన్షు కోటక్ చెప్పాడు, అదేమన్నా యాంటిక్ పీసా, దాన్ని మేము ఏమన్నా పాడు చేయడానికి ఎత్తుకుపోవడానికి, అది జస్ట్ పిచ్, ఎవరైనా చూస్తారు, మేము అక్కడి నుంచి దగ్గర నుంచి చూసాం, మేము వేసుకున్న షూస్ కూడా రబ్బర్ స్పైక్స్ ఉన్నాయి వాటికి, అవేమి పిచ్ని డ్యామేజ్ చేసేవి కాదు, మేము వెళ్ళి దాంట్లోకి వెళ్ళి ఏమి చూడము, ఎందుకు అతను అంత కంగారు పడ్డాడో నాకు అర్థం కావట్లేదని సితాన్షు కోటక్ కూడా చెప్పాడు. ఇంకో విషయం కూడా అన్నాడు, అక్కడ గ్రాస్ మొలుస్తుంది అని చెప్పాడంట, అదంతా గ్రాస్ అక్కడ పెరుగుతుంది, మీరు వెళ్ళొద్దు అది ఇది అని కూడా చెప్పాడంట. సితాన్షు కోటక్ చెప్పాడు తర్వాత మీడియాకి, అసలు అక్కడ గ్రాస్ ఏం పెరుగుతుంది, రెండు రోజులలో ఏం పెరుగుతుంది గడ్డి, ఏ రెండు రెండు రోజుల్లో ఏమంత గడ్డి పెరుగుతుంది, ఇంకా ఇవన్నీ చెప్పేసి చెప్పాడు. సితాన్షు కోటక్ ఏమన్నాడంటే మీడియాతో కూడా ఇవన్నీ చెబుతూ, మాకు ముందే తెలుసు ఇక్కడ ఈ ఓవల్ గ్రౌండ్లో ఆ క్యూరేటర్తో ముందుగానే ఎట్లా ఉండాలో అదంతా తెలుసు, కానీ అతడు బిహేవ్ చేసిన విధానం అయితే కరెక్ట్ కాదు. ఏమనుకున్నాడు అతన్ని, ఒక టీమిండియా కోచ్తో మాట్లాడే పద్ధతి ఇదేనా అంటూ అతను కూడా మీడియాకి వివరించారు. GAUTAMGAMBHIR అయితే మాత్రం ఆ టైంలో గట్టిగానే వేసుకున్నాడు. మనకు ఆ వీడియో కూడా ఉంది. అసలు యాక్చువల్గా ఆ వీడియో పెట్టి నేను మన కలేజా సినిమాలో మహేష్ బాబుతో డైలాగ్ ఉంటుంది, అది పెడదాం అనుకున్నా కానీ మరి యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్కి అది విరుద్ధం కాబట్టి ఓ డైలాగ్ గుర్తుందా మీకు? నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన, ఎంత మదం ఎంత మదం అని అంటాడు. కానీ అలాంటివన్నీ మనం యూట్యూబ్లో పెట్టలేం కదా, సో అందుకని అనిపించింది. నిజంగా గంభీర్కి అయితే అదే ఉండుంటుంది మైండ్లో, అదే గట్టిగా ఇచ్చుకొని ఉంటాడు. సో మొత్తానికైతే అది ఇప్పుడు వైరల్ కూడా అయ్యింది. మరి ఓవల్ టెస్ట్ మ్యాచ్కి ముందైతే ఒక హీటెడ్ కాన్వర్జేషన్, ఆ హీట్ అనేది ఆల్రెడీ ఫోర్త్ టెస్ట్ నుంచి అట్లా రగులుతూ వచ్చింది, అది ఇప్పుడు కాస్త బ్లాస్ట్ అయింది. మరి ఐదో టెస్ట్ మ్యాచ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి ఎలా ఉంటుందో ఏంటో అనేది అయితే వేచి చూడాలి. సో మరి ఈ ప్లేయింగ్ లెవెల్లో ఎవరు ఉంటారు ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.